మాది సిద్దిపేట జిల్లా, Chinnakodur మండలం, ఇట్లాపురం. మా జాగాలకెళ్ళి రైలు పోతుంది. 8 ఎకరాలు నష్టమవుతుంది. మాకు న్యాయం చేస్తూ ఎవరు లేరు. తిరిగి తిరిగి సత్తున్నాము. గవర్నమెంట్ తాడికి పోతే గవర్నమెంట్ మాకు సాయం చేస్తలేరు, పోలీసులు సాయం చేస్తలేరు, ఎవరు సాయం చేస్తలేరు. తిరిగి తిరిగి ఈడికి ఏడాదికి వచ్చింది. ఏడాది నుంచి తిరుగుతూనే ఉన్నాం. రోజు పోతున్నాం, వస్తున్నాం, రోజు పోతున్నాం, వస్తున్నాం. పొద్దుగాల బట్టి పొద్దుగా కూర్చుని వస్తున్నాం. ఎండుకుంటా ఎండుకుంటా వస్తున్నాం, ఎండుకుంటా వస్తున్నాం. ఇక మాకు సిఐ ఉన్నాడు, సిఐ తాడికి పోతున్నాం, వస్తున్నాం. సిఐ రమ్మంటాడు, కుక్కుడ పెడతాడు, పత్తర కూడా పోతాడు. పొద్దుగా కూర్చుంటాం ఇక్కడ. ఇక తిండి లేదు, అన్నం లేదు. ఇక్కడ ఇటు పైసలు ఇయ్యరు, ఇటు ఇది ఇయ్యరు, అది ఇయ్యరు. మాకు ఆగమైతే 8 ఎకరం మాకు పోతుంది జాగా, నాశనం అయిపోతున్నాం మేము రైతులం. రైతులం. మా భూమికి ఎంఆర్ఓ, ఆర్డీఓ అందరు వచ్చిర్రు, సార్లు అందరు వచ్చిర్రు, వచ్చిర్రు కానీ మాకు ఏమాత్రం న్యాయం చేస్తలేరు. మాకు వత్తురు, చూసుకుని పోతురు. నాలుగు వరుసల ఎంఆర్ఓ, ఆర్డీఓ అందరు వచ్చిర్రు, వచ్చి చూసుకుని పోతురు కానీ మాకు ఏం న్యాయం చేస్తలేరు. మాకు ఇత్తలేరు, ఇప్పిత్తలేరు. మాకు మేము తిరిగి తిరిగి సత్తనం.
సిఐ బాగా మాకు సిఐ కూడా దింపించిండు.
సార్. తింపి తింపి సార్.
అవును, సిఐ అయితే ఎప్పటికైనా మమ్మల్ని ఎప్పుడు ఆల్వి చేయకుండా చేసిండు. ఇప్పటి వరకు 10 సార్లు భూమి కాడికి వచ్చి చూసిపోయిండు, రాలేదు. వచ్చినాక మళ్ళీ నాలుగు రేపు రాని, ఎల్లుండి రాని అన్నారు. పోయినాం, పొద్దుదాకా 11 గంటల రాత్రి దాకున్నాం, అట్లా కూడా చేయలేదు. మీరు రారి, రేపు రారి, మాపు రారి అనుకుంటా ఇట్టే జరుపుడు పెట్టిండు. ఆఖరికి అయితే రెండు సార్లు టెంట్ కూడా వేసినాం.
సిఐ పేరేంది?
ఆయన పేరు నాకు తెలియదు. సిఐ.
సిద్దిపేట.
సిద్దిపేట, సిద్దిపేట సిఐ. అయితే Chinnakodur మండలం. మేము ఇప్పటి వరకు ఇదే తిరుగుడే తిరుగుతున్నాం. 8 ఎకరాల భూమి పోయింది.
చెప్పాలి.
విన్నావా? కానీ మాకు ఇప్పటి వరకు సాయం చేసింది లేదు. ఏ పోలీసు వాళ్ళ దగ్గర పోయినా మమ్మల్ని కూకుండా పెడతారు, ఎల్లగొట్టిర్రు, కూకుండా పెట్టిర్రు, ఎల్లగొట్టిర్రు. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రాలే. నాలుగు సార్లు వాళ్ళు కొలుచుడానికి వచ్చిర్రు, భూమి కొలుచుడానికి వచ్చిర్రు, మాకని చెప్పిర్రు, అట్లా కూడా ఇయ్యలేదు. విన్నావా? 10 సార్లు వచ్చి ఎంఆర్ఓ వచ్చిండు, ఆర్డీఓ వచ్చిండు, కలెక్టర్ కూడా ఒకసారి చెప్పి పంపితే కూడా మేము విన్నాం. అప్పుడు కూడా తీసేసినాం టెంట్. ఇప్పటికి ఏడాది అర్థమైపోయింది ఈ ప్రజలు తిరగబట్టి. ఇప్పటి వరకు ఏది కూడా మాకు సాయం చేసింది లేదు. మేము దళితులం, ఇప్పటి వరకు మాకు ఏమి సాయం చేయలేదు. తిరుక్కుంటా వస్తున్నాం, తిరుక్కుంటా వస్తున్నాం. ఇలా మళ్ళీ ఆటకు వచ్చి ఇలా మళ్ళీ టెంట్ వేసినాం, ఇలా మళ్ళీ మాట్లాడదాం అని పోయారు. ఇప్పటి వరకు మాకు ఏం సాయం చేయలేదయా? గింతే. హైదరాబాద్ పోయినాం, మూడు సార్లు పోయినాం, మళ్ళీ ఆడికి వచ్చినాం, మొన్న కూడా పోయినాం హరీష్ రావు దగ్గరికి.
మొన్న చెప్పి సార్.
మొన్న చెప్తేనే మళ్ళీ సార్ ఏమన్నాడు, ఎందుకు ఇస్తలేరు, వాళ్ళకి ఎందుకు పని, ఎందుకు బంద్ చేసిర్రు?
సార్ అడిగిండు.
అడిగిండు, సార్ కూడా అడిగిండు, సిఐని అడిగిండు. మళ్ళీ వచ్చి సారు ఏం చెప్పిండో ఏ కథో, మళ్ళీ నిన్న ఆదివారం అని ఊకున్నాం, ఇవాళ వచ్చిన టెంట్ వేసినాం. ఆ సార్ చెప్పిన ప్రకారంగా కూడా ఇస్తలేరు, ఎవరు చెప్పినా ఇస్తలేరు. సిఐ అయితే మాకు జరుపుతాడు, మొత్తం చేసింది అంతా మాకు సిఐ, ఎవరు చేయలేదు సార్.